Hello friends, welcome back to my channel Inspire with Geetha. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి యమ్మీ యమ్మీగా చేసే వెజ్ పాస్తా అండి. మన ఇంట్లోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా చాలా మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా ఎలా చేసుకోవాలి ఈ పాస్తా అనేది నేను చూపిస్తాను. సో ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో వీటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ముందుగా నేనైతే ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఒకటి, అలాగే క్యారెట్, క్యాప్సికమ్, అలాగే కొంచెం పచ్చిమిర్చి అనేది ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్లో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఆ వాటర్ కొంచెం బాయిలింగ్ స్టేజ్కి వచ్చేటప్పుడు ఇక్కడ మనం పాస్తా అనేది వేసుకోవాలండి. నేనైతే 2 కప్స్ పాస్తా అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో మీకు ఇందులో వీట్ పాస్తా దొరుకుతుంది, అట్లే మైదాతో దొరికే పాస్తా కూడా దొరుకుతుందండి. సో ఆప్షనల్, మీ ఇష్టం అయింది చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ స్టిక్కీ స్టిక్కీగా ఉండకుండా ఉండడం కోసం అని చెప్పి కొంచెం ఆయిల్ అలాగే సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. సో నియర్లీ ఇది ఉడకడానికి ఒక 6 to 7 minutes అయితే పడుతుందండి. సో ఒక్కసారి మీరు కలుపుతూ చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది మీకు. సో చూస్తున్నారు కదా, మనకైతే మంచిగా పాస్తా అనేది ఉడికిపోయింది. ఇక్కడైతే నేను ఒక స్ట్రైనర్ యూజ్ చేసి మొత్తం స్ట్రెయిన్ చేసుకున్నాక మనకి ఇంట్లో ఫ్రెష్ వాటర్ ఉంటుంది కదా, కొంచెం అలా వాటర్తో మనం కడుక్కున్నట్టయితే స్టిక్కీ స్టిక్కీగా ఉండకుండా ముద్ద అనేది అవ్వకుండా పాస్తా నీట్గా వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టవ్ ఆన్ చేసి నేను ఒక కడాయి అనేది పెట్టుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ ఆయిల్, ఒక హాఫ్ క్యూబ్ బటర్ అనేది వేసి కొంచెం అది మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. సో దీనికి తగ్గట్టు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే పాస్తా కోసం నేనైతే ఒక పెద్ద సైజ్ టొమాటో యాడ్ చేసుకుంటున్నాను. సో టొమాటో కంపల్సరీ వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. సో నియర్లీ 60 to 70% ఈ వెజెస్ అనేవి మనకు కుక్ అయితే సరిపోతుంది, మరీ ఫుల్గా కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. సో ఇప్పుడు దీనికి టేస్ట్కి తగ్గట్టు నేనైతే కారం యాడ్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇక్కడ పాస్తా మసాలా నేనైతే ఒక ప్యాకెట్ యూజ్ చేస్తున్నానండి. ఇది కంపల్సరీ వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు టొమాటో కెచప్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు నేనైతే సోయా సాస్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. సో కొంచెం చైనీస్ ఫుడ్ ఏదైనా సరే సాసెస్ లేకపోతే అంత టేస్ట్ ఉండదు కదా. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి పచ్చిదనం పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ఇందాక టొమాటో సాస్ చూపించాను కదా, అది కప్పుతో హాఫ్ కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ వేసుకోవడం వల్ల మసాలాస్ అనేవి ఫ్రై అయిపోకుండా మంచిగా పాస్తా కూడా పడుతుందండి. సో ఒక్కసారి వాటర్ బాయిల్ అయినాక మీరు ఉడికించుకున్న పాస్తా అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోండి. సో కొంచెం సిమ్లో పెట్టే చేసుకుంటే మనకి పాస్తా అనేది కడాయి కంటకుండా నీట్గా వస్తుందండి. కొంచెం మనం ఇంకా కావాలి అనుకుంటే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఉంటాయి కదా, ఇవి లాస్ట్లో ఫైన్గా చాప్ చేసి యాడ్ చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిపోయిందే లేదో ఒక్కసారి చూసుకొని మీరు స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే మరి కొంచెం పాస్తా మసాలా అనేది యాడ్ చేసుకోండి. సో అంతే ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్గా టేస్ట్గా మన ఇంట్లోనే హైజెనిక్గా చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.